Hi everyone, నా పేరు సౌజన్య. నేను బీటెక్ ఫైనల్ ఇయర్ బీటెక్ complete చేశాను. ఆఫ్టర్ బీటెక్ కంప్లీట్ అయిన తర్వాత మ్యారేజ్ అయిపోయింది వెంటనే. సో మేము చెన్నై వెళ్ళిపోయినాం. ఆఫ్టర్ చెన్నైలో ఏం చేయాలో అర్థం కాక నేను మగ్గం వర్క్ నేర్చుకున్నాను. మగ్గం వర్క్ కంటిన్యూ చేస్తుండగా కొన్ని ఇయర్స్ తర్వాత కరోనా వచ్చింది. కరోనా టైంలో షిఫ్ట్ అయిపోయాము, ఓన్ ప్రాపర్కి షిఫ్ట్ అయిపోయాం. సో ఇక్కడికి వచ్చాక ఇక్కడే స్టిక్ అయిపోయాం. ఏం చేయాలో తెలియక కొన్ని రోజులు మగ్గం వర్క్ చేసా. నెక్స్ట్ అలా సర్చ్ చేస్తూ సర్చ్ చేస్తూ కంప్యూటర్ వర్క్స్ చూసా. చాలా ఇంట్రెస్ట్ ఉండే, ఇది అయితే ఈజీగా ఉంది కదా ప్రాసెస్ అని చెప్పి నాకు నా బిజినెస్కి యూజ్ అవుతుంది కదా అని అనుకున్నాను. అందరూ ఫ్రెండ్స్ బిజినెస్ ఎందుకు, బీటెక్ చేసావు, నెక్స్ట్ సాఫ్ట్వేర్లో జాయిన్ అవ్వచ్చు కదా అన్నారు. బట్ నాకు బిజినెస్ మీద ఇంట్రెస్ట్ ఉంది చాలా. సో నేను సాఫ్ట్వేర్ సైడ్కి వెళ్ళకుండా బిజినెస్ చిన్న చిన్న డెవలప్ చేసుకున్నా. నేను హైదరాబాద్లో చాలా సర్చ్ చేసా ఎక్స్ కంపెనీస్ అని. నాకు నీట్ ఫినిషింగ్ లేదు, నచ్చలేదు. సో నేను దాన్ని ప్రిఫర్ చేయాలని కూడా అనుకోలేదు. మళ్ళీ కొంచెం టైం తీసుకొని మళ్ళీ సర్చ్ చేసా. అప్పుడు నాకు రమేష్ గారి వీడియోస్ చూసి ఇన్స్పైర్ అయ్యాను. నాకు నీట్ ఫినిషింగ్ ఉంది, ఎందుకైనా బెటర్ అని ఒక్కసారి షాప్కి విజిట్ అయ్యాను. విజిట్ అయ్యి సర్చ్ చూసా, వాళ్ళ ఫినిషింగ్ వర్క్ అన్నీ నచ్చాయి. సో నాకు నియర్ బై ఉంది కదా అని చెప్పి నేను కంపెనీ HSW prefer చేసా. మెయిన్ థింగ్ బిజినెస్ చేయడానికి నా హస్బెండ్ నాకు చాలా సపోర్ట్ చేశారు, నీకు నచ్చింది చేయని. సెకండరీ నాకు ఓన్గా ఇష్టం నా కస్టమైజ్ డిజైన్స్ చేసుకోవడం, నాకు చాలా క్రేజ్ ఉంది. సో నేను నాకు నచ్చిన రూట్లోనే వెళ్ళా, దానికి నా హస్బెండ్ సపోర్ట్ ఉంది చాలా వరకు. సో నేను తీసుకొని ఇప్పుడు చాలా సక్సెస్ఫుల్గా ఉన్నా, నీట్ ఫినిషింగ్తోని everybody likes my works. Okay, ఇప్పటి వరకు నేను బిజినెస్ ఎలా స్టార్ట్ చేశాను అని మీకు చెప్పాను. బట్ నెక్స్ట్ నా బిజినెస్ ఎలా రన్ అవుతుంది, నా డిజైన్స్ ఎలా ఉన్నాయో నేను చూపిస్తాను. ఇప్పుడు దాకా నేను బిజినెస్ ఎలా స్టార్ట్ చేశాను అని చెప్పాను. నెక్స్ట్ ఇప్పుడు నా బిజినెస్తో ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, నా డిజైన్స్ ఎలా ఉన్నాయి, నా బిజినెస్ గ్రోయింగ్ ఎలా ఉందో నేను చెప్తాను.
నేను ఫస్ట్ టైం మిషన్ తీసుకోవడానికి చాలా భయపడ్డాను. ఇంత పెద్ద మిషన్ నాతో అవుతుందా, మెయింటైన్ చేయగలుగుతానా అని భయమైంది ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా. నెక్స్ట్ వాళ్ళు నేను ఆర్డర్ చేసిన వెంటనే నాకు 2 డేస్లో డెలివరీ అయిపోయింది. నెక్స్ట్ డేనే డెమోకి వచ్చారు. డెమో కూడా నేను చేయగలుగుతానా అని అనుకున్నా, బట్ 1 డే డెమో ఇస్తే నేను కంటిన్యూ చేశాను. 1 డేలో టోటల్ నేర్చుకున్నా. ఫస్ట్ నేర్చుకున్న తర్వాత నెక్స్ట్ మళ్ళీ డౌట్స్ వచ్చినా కూడా వాళ్ళు వీడియో కాల్ ద్వారా చాలా హెల్ప్ చేశారు. ఏ ప్రాబ్లం ఉన్నా వెంటనే వచ్చి రివ్యూ ఇచ్చారు, అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు నీట్గా, ఇది ప్రాబ్లం ఇది. నెక్స్ట్ ఆఫ్ ఆల్ ఫినిషింగ్కి వస్తే నాకు వర్క్ చాలా ఫినిషింగ్ నచ్చింది. నా లక్ ఏంటంటే నేను తీసుకున్న టైంలో దసరా ఫెస్టివల్ ఉండేవరకు నాకు చాలామంది కొత్త కస్టమర్స్ వచ్చారు. నీట్ ఫినిషింగ్ ఉండేవరకు చాలా వరకు ప్రిఫర్ చేశారు. డే అండ్ నైట్ నడిచినా కూడా మిషన్ని నాకు ఏ ప్రాబ్లం కూడా రాలేదు. ఒకవేళ వచ్చినా కూడా నాకు వెంటనే సపోర్ట్ చేశారు. నాకు ఏ డిస్టర్బెన్స్ లేకుండా బిజినెస్ ఈజీగా రన్ చేసుకుంటున్నా. మెయిన్లీ ఒక్క 1 డేలో 2 బ్లౌజెస్ ఈజీగా చేయగలుగుతాం సింపుల్వి, కానీ హెవీ అయితే వన్ పక్కా చేయగలుగుతాం. ఇంకా చాలామంది లేడీస్ ఇంట్లో బయటికి వెళ్ళి వర్క్ చేయకుండా పిల్లలతో చాలామంది సఫర్ అవుతూ ఉంటారు. దాంట్లో నేను ఒకదాన్ని బయటికి వెళ్ళలేను, ఏం చేయలేను, ఏం చేయాలో అర్థం కాదు. సో నేను బిజినెస్ స్టార్ట్ చేస్తాను. నా సజెషన్ ఏంటంటే చాలా వరకు ఇంట్లో ఉండి ఇంట్లో పనులు చేసుకుంటూ బిజినెస్ చేసుకోగలుగుతారు ఈజీగా. ఖాళీ ఉన్నా అన్న ఫీలింగ్ రాకుండా, ప్లస్ ఏదో కొంచెం ఇన్కమ్ వస్తుంది కదా అన్న ఫీల్ అవుతారు. నా సజెషన్ ప్రిఫర్ the HSW.